చదువుకుందాం.
మా రక్షణకర్తవగు దేవా,
మా రక్షణ కర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీద ఉన్న నీ కోపము చాలించుము, ఎల్లకాలము మా మీద కోపగించెదవా, తరతరములు నీ కోపము సాగించెదవా, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మల్ని బ్రతికింపవా.
మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము, ఎల్లకాలము మా మీద కోపించెదవా, కోపగించెదవా, తరతరములు నీ కోపము సాగించెదవా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా, యెహోవా నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము.
యెహోవా నీ కృప మాకు కనపరుచుము, నీ రక్షణ మాకు దయచేయము. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దేవా, ఈ జీవపు వెలుగులో మమ్మల్ని నడిపించండి నాయనా. ఆ జీవపు వెలుగు మాటను సత్యాన్ని ప్రభు మేము గ్రహించే భాగ్యాన్ని మా హృదయ తలుపుల్లో ప్రభు నాయన తలంపులలో ప్రభు నెమరు వేసుకునే భాగ్యాన్ని దయచేయమని యేసునామమున ప్రార్థన చేసి అడుగుతాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మనకిక్కడ 4 ప్రశ్నలు మన ముందు ఉన్నాయి. 4 ప్రశ్నలు. ఒకటి, దేవా మా వైపుకు తిరుగుము, తిరుగుము. రెండవది, మా మీద నీకున్న కోపాన్ని చాలించుము ప్రభువా. మూడవది, నీవు మమ్మల్ని మరలా బ్రతికించు, బ్రతికించు. నాలుగవ మాట, నీ కృపను మాకు కనపరచు ప్రభువా. చాలా చక్కగా ఉంటుంది. మారు మనసు కలిగినటువంటి ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నటువంటి మనకు అది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి మాటలుగా ఉంటాయి. హల్లెలూయా. 85వ కీర్తన 4వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే,
మా రక్షణకర్త మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము,
మా రక్షణకర్తకు దేవా మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము. ఆ కింద ఫుట్ నోట్లో ఒక మాట ఉంటుంది, 1 అనేటువంటి ఆ సంఖ్య వేసిన, మమ్మలను మళ్ళించుము, మమ్మల్ని మళ్ళించుము.
మళ్ళించుము.
మా వైపునకు తిరుగుము అనేటువంటి మాట ఏంటంటే దాని అర్థము, మమ్మల్ని మళ్ళించు ప్రభువా, మేము చేసినటువంటి విధానంలో మా హృదయాన్ని మళ్ళించు. అక్కడ పిలవడానికి బాగుంటుంది, కానీ దేవునికి ఒక స్థానం ఇవ్వాలంటే ముందు మనం మళ్ళించబడాలి, అవును కదా? అదే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు, నువ్వు మళ్ళు, నువ్వు రా అని కాదు. దాని భావం ఏంటంటే మమ్మల్ని ప్రభువా పరివర్తనలోనికి మళ్ళించు, మంచి మార్గంలోనికి మమ్మల్ని మళ్ళించు. ఎందుకంటే ప్రజలు దేవునికున్న ఆ ప్రేమ శాశ్వతమని గుర్తెరిగి మరి ఆ ప్రేమను గుర్తెరకగా పాపమును బట్టి వారు దేవునికి దూరం అయిపోయారు. ఇశ్రాయేలు వాళ్ళ పాపమును బట్టి దేవునికి దూరం అయిపోయారు. దూరం అయిన తర్వాత ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు, నిందలు, తిరిగి ఐగుప్తులో అయితే ఎలాగైతే బానిసత్వంలోకి వాళ్ళు ఉన్నారో అలా బానిసత్వంలోకి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వీరు దేవుని మందిరానికి వెళుతున్నారు. ఇశ్రాయేలు ప్రతి సంవత్సరం దేవుని మందిరానికి 2 పర్యాయములు కంపల్సరీ వాళ్ళు దేవుని మందిరంలో కనిపించాలి. కనిపించేటువంటి సమయంలో వాళ్ళు అంటున్న మాట ఒకసారి ఒక జ్ఞాపకం చేసుకున్నారు, వాళ్ళ జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నారు, వాళ్ళ తండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళ తండ్రులు ఎలా ఉన్నారో, ఇంత గొప్ప దీవెన మాకు ఇచ్చినప్పుడు ఇప్పుడు మేము ఈ స్థితికి ఎందుకు వచ్చాము అని వాళ్ళ హృదయంలో వారు అనుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ హృదయంలో నుంచి, అయ్యా ఇది కాదు కదా మా జీవితము, అందుకని మా వైపు తిరుగు ప్రభువా అని బ్రతిమాడుకుంటున్నారు. హల్లెలూయా. మా వైపు తిరుగు ప్రభువా. దాని అర్థం ఏంటంటే నేను మార్పు చెందుతున్నాను ప్రభువా అని అర్థం. నేను మార్పు చెందుతున్నాను ప్రభువా, నేను నీ వైపు తిరుగుతున్నాను, నిన్ను ఆరాధిస్తాను, ఇంక నుంచి నేను ప్రభువా నీ సేవిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్న మాట ఈరోజు ఏంటంటే దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. హల్లెలూయా. యెహోవా. అందుకనే కీర్తనకారుడు 90వ కీర్తన 13వ వచనంలో ఒక మాట ఆయన జ్ఞాపకం చేస్తాడు దేవుని యొక్క బిడ్డలారా, యెహోవా తిరుగుము, ఎంతవరకు అయ్యా తిరుగు ప్రభువా, ఎంతవరకు మా వైపు చూడకుండా ఉంటావు ప్రభువా?
యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరగకయుందువు?
ఎందుకంటే మేము తిరిగాం. ఇక్కడ ఏంది స్టాండర్డ్ ఏంది? మేము తిరిగాం ప్రభువా, నీ ఆజ్ఞానుసారము జీవించడానికి నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ స్థితిగతులు మారిపోయాయి. ఇశ్రాయేల్ యొక్క స్థితిగతులు మారిపోయాయి. వాళ్ళు అనుకున్నంతగా లేదు. వాళ్ళ చరిత్ర ముందు బాగుంది కానీ తర్వాత తగ్గుతూ వస్తుంది, తగ్గుతూ వస్తుంది. కాబట్టి వారి అందరూ ఒకసారి దేవుని మందిరానికి ఆ సంవత్సరానికి ఒకసారి వెళ్ళేటప్పుడు దేవుని యొక్క బలము గుర్తొచ్చింది వాళ్ళకి. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి గుర్తొచ్చింది వాళ్ళకి. అందుకని అక్కడ అంటున్నాడు, మా రక్షణకర్తయగు దేవా, మా రక్షణకర్తయగు దేవా, మా వైపు తిరుగుము, మా మీద నున్న నీ కోపము చాలించు. చాలు ప్రభువా. ఎంత చక్కగా బ్రతిమాడుకుంటున్నారు దేవుణ్ణి.
దేవుని వైపు తిరుగుతూ వారు దేవుని తన వైపుకు మరలమని వారి హృదయాన్ని దేవునికి అర్పిస్తున్నటువంటి ఆ భాగము నిజంగా దేవుని యొక్క బిడ్డలారా, హృదయమును ఎరిగిన దేవుడు కాబట్టి ఆ దేవుడు తన కృపను అనుగ్రహిస్తున్నాడు. అందుకే యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరుగుకున్నావుటయ్యా, ఒకసారి తిరుగు ప్రభువా. చాలా గొప్ప మాట వచ్చిన అది. 5వ వచనం జ్ఞాపకం చేసుకుందాం.
ఎల్లకాలము మా మీద కోపగించెదవా?
ఎల్లకాలము మా మీద కోపగించదువా, తరతరములు నీ కోపము సాగించదువా, నీ కోపం సాగించదువా.
తరతరములు నీ కోపము సాగించెదవా? సాగించెదవా?
ఎంతకాలం అంట? తరతరములు, ఎల్లకాలము. అంతేనా? ఈ కోపం ఇలాగే ఉండాల్సిందే మా మీద? మా తరాలన్నీ ఇలాగే మేము నీ మాట వినక మేము శాపగ్రస్తులమై ఉంటున్నప్పుడు ఆ శాపం మా మీద ఉండాల్సిందేనా? వాళ్ళకి తెలిసి వచ్చింది ఏంటంటే దేవుని మాట వినకపోతే శాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం పరిపక్వమై ఏ మరణము? శరీర మరణం అందరికీ, కానీ పరలోక సంబంధమైన ఆత్మ మరణాన్ని పోగొట్టుకుంటే దేవుని యొక్క బిడ్డరా నరకయాతన అనుభవించాల్సింది. అదే సత్యాన్ని వాళ్ళు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు వారికి బయలుపరిచాడు దేవుని యొక్క బిడ్డరా. హల్లెలూయా. అందుకే తరతరములు నీ కోపము సాగించదవా? ఒకసారి అడుగుతున్నారు దేవుణ్ణి, అయ్యా మేము ఇంతేనా? తల్లిదండ్రులు చేసిన పాపము బిడ్డల ఒళ్ళు పోసినప్పుడు మా పాపం ఎవరి ఒళ్ళు పోయాలి? ఇప్పుడు బిడ్డల ఒళ్ళు పోయాలి. అంటే అలా అలా పెంచుకుంటూ పోవడమేనా? మా పాపానికి పరిహారం దొరకదా? అలా పోసుకుంటూ పోతూ ఉంటే మేము పాపులుగానే జీవించాలనా? అందుకనే అక్కడ దేవుని వైపు అయ్యా, అందుకనే ఆ కీర్తన 6వ కీర్తన 1వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నీ కోపము చేత, దేవుని కోపం వస్తే ఏమొస్తుంది?
గద్దింపు.
ఆ గద్దింపును మనము భరించగలమా? ఎంతకాలము ప్రభువా? చాలు చాలు. ఆడ వాళ్ళు ప్రశ్న ఏంటంటే, నీ కోపం చేత మమ్మల్ని గద్దించబాకు ప్రభువా. మనం దేవుడు చూసినప్పుడు మనం ఎలా ఉన్నాం? ఎలా ఉన్నారు ఇశ్రాయేలు జనాంగము? దేవుని మీద సొనిగి, దేవుని మీద విరోధంగా మాట్లాడి, దేవుని కట్టడలను మీరి ఇష్టానుసారంగా జీవించేవారుగా ఉంటున్నారు. కానీ వారి స్థితిగతులు ఎరిగి వాళ్ళు ఒకసారి దేవుని వైపు మరలనిటువంటి అనుభవంలోకి ఇక్కడ ఉన్నారు. మరలనిటువంటి అనుభవంలో మమ్మల్ని మళ్ళించు, మమ్మల్ని మళ్ళించు.
ఎక్కడి నుంచి ఎక్కడికి? మరణంలో నుంచి జీవనంలోకి మళ్ళించు, శాపంలో నుంచి ఆశీర్వాదంలోకి మళ్ళించు. మేము అందుకనే నీ మందిరానికి వస్తున్నాం ప్రభువా, నీ మందిరానికి వస్తున్నాం. దేవుని యొక్క శక్తిని ఆడ తెలుసుకుంటున్నారు దేవుని యొక్క బిడ్డలారా. హోషేయ గ్రంథములో 14వ అధ్యాయము 4వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, వారి మీద ఉన్న కోపము అంట చల్లారిపోయిందంట. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని బ్రతిమాలుకుంటామో, దేవునికి లోబడతామో, దేవునికి మన హృదయంలో స్థానం ఇస్తామో, ఎంత కోపమైనా కానీ ఆ కోపం ఏమైపోద్దంట? చల్లారిపోద్దంట. 14వ హోషేయ గ్రంథము, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను. ఎంత గొప్ప మాట దేవుడు అంటున్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు దేవుని వైపుకు మరలినట్లయితే దేవుని కోపం ఏమైపోతుందంట? మీరు ఎప్పుడన్నా పోయిన ఆరిపోయారా? పోయిన ఆరిపోయేది ఎట్లా? నీళ్ళేసి ఆరిపేస్తాం. అది మళ్ళీ వెంటనే పట్టుకోవచ్చు తెలుసా? దాన్ని నీళ్ళు వేసి ఆరిపేసామనుకో, వెంటనే మళ్ళీ ఆ బొగ్గును పట్టుకోవచ్చు, అంత చల్లగా అయిపోతుంది. దేవుని కోపము, దేవుని బ్రతిమలాడుకుంటే దేవుని కోపం అలా చల్లారిపోతుంది. ఇది దేవునిలో ఉన్నటువంటి గొప్ప కార్యం మనం చూస్తున్నాం దేవునిలో ఉన్న గొప్ప కార్యం. అందుకని దేవుని యొక్క ఆ ప్రతిబింబము గర్భము ధరించి మరియమ్మ గర్భములో వచ్చి మన మధ్య ఆయన నివసించడం జరిగింది శరీరధారిగా. హల్లెలూయా. ఎంతగా చల్లారిపోయిందంటే ఆయన మన మధ్య ఉండడానికి ఇష్టపడ్డాడు. దేవుడు మన మధ్య ఉండడానికి ఇష్టపడ్డాడు. మూడవ మాట 6వ వచనం జ్ఞాపకం చేసుకున్నాను.
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా?
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును. ఎస్, ఇది మనకు కావాల్సిన సబ్జెక్ట్. మరలా చేసినటువంటి వాటికి పరిహారము తుడిచిపెట్టుకొని తిరిగి మరలా మమ్మలను బ్రతికింపవా. ఈరోజు అదే ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలును చూడగలిగితే ఎంత గొప్పగా జీవిస్తున్నారు కదా. నేను చాలాసార్లు చెప్తా, ఇశ్రాయేల్ టెక్నాలజీ ప్రపంచంలో ఉన్న వారికంటే అధికమైన టెక్నాలజీ. ఇశ్రాయేల్ యొక్క వ్యవసాయంలో ఉన్నటువంటి టెక్నాలజీ ప్రపంచంలో ఎక్కలేనటువంటి టెక్నాలజీ. అది ఏమి ఉండదు, అంతా ఇసుకనేలే. కానీ దాంట్లో నుంచి వాళ్ళు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. ఇశ్రాయేలు ఏ విధంగా ఇప్పుడున్నారంటే వాళ్ళు మరల్చబడ్డారు.
అందుకని అక్కడ అంటున్నారు దేవుని యొక్క బిడ్డలారా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మలను బ్రతికించవా. లోకం వైపు తిరిగి పాపం చేసిన ఇశ్రాయేలు ప్రజలు మరలా బ్రతికించు దేవా అని వేడుకుంటున్నారు. దేవునికి విరోధంగా పాపం చేసినటువంటి ఇశ్రాయేలు ప్రజలు మమ్మల్ని బ్రతికించు ప్రభు అంటున్నారు. అంటే చూసుకున్నారు వాళ్ళు, వారి స్థితిగతులను చూసుకున్నారు, ఏమైనది వాళ్ళ పరిస్థితి చూసుకున్నారు. అందుకని దేవుని దగ్గరికి వచ్చి బ్రతిమలాడారు. దేవుని దగ్గర ఎందుకు బ్రతిమలాడారంటే మన తరతరములు ఆశించబడాలి. హల్లెలూయా. మనమే కాదు, మనతోనే కాదు జీవితం ముడిపడి ఉండే దేవునితో మనము, మన బిడ్డలు, వారి బిడ్డలు, వారి బిడ్డలు, వారి బిడ్డలు, అలా దేవుని ఆశీర్వాదం రావాలి. రావాలంటే మనం దేవుని సన్నిధిలో ఉండాలి. మన బిడ్డలను కూడా అలా మనము పెంచాల్సిన వారమై ఉంటున్నాం దేవుని యొక్క బిడ్డరా. అందుకని యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం 22వ వచనంలో ఆయన అంటున్న మాట, యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం 22వ వచనం.
భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి,
ఎంత చక్కటి మాట. ఒక్కసారి మన హృదయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇది తక్కువ అనిపిస్తుంది నాకు. ఈ మాట తక్కువ అంటే మనకు విలువ ఇచ్చి మాట్లాడినట్టుగా ఉంది. నా వరకు ఈ మాట ఇంత ప్రేమతో పిలిచావా అనిపిస్తుంది. ఎందుకంటే నా ఆలోచన వేరు, నా తలంపులు వేరు, నేను బ్రతికే విధానం వేరు. ఈ మాట చాలా రెట్లు గొప్పదనిపిస్తుంది. ఎందుకంటే నా క్యారెక్టర్ నాకు అర్థమవుతుంది కదా, నా మనస్సాక్షి నాకు అర్థమవుతుంది కదా, నేను దేవుని దృష్టికి ఎంత హీనంగా బ్రతికానో. కానీ ఆయన ప్రేమించి అంటున్న మాట. హల్లెలూయా. భ్రష్టులైన బిడ్డలారా,
తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను, బాగు చేసేదను.
నేను బాగు చేసేదను. ఎంత గొప్ప, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తా, పడిపోయిన వారి జీవితాన్ని నిలబెడతాను అని అర్థం. పాడైపోయిన జీవితాన్ని నేను కడతాను అని అర్థం. చీకట్లో జీవిస్తున్న వారికి వెలుగునిస్తాను అని అర్థం. దేవుని యొక్క బిడ్డలు ఎంత ఆశీర్వాదంగా పిలవడానికి. ఒకసారి నా పెద్దవాళ్ళని నేను నా చిన్న వయసులో మేము అట్లా వెళ్తున్నప్పుడు, రే ఎదవా ఇట్రారా అంటారు. విన్నారా మాట ఎవరన్నా అన్నారా? పిల్లకాయల్ని పెద్దోళ్ళు ఏమంటారు? ఎదవా ఇట్రారా అంటారు. ఏం అబ్జర్వేషన్ దానికి ఏంటి? వెయ్యేళ్ళు వడ్డీళ్ళు అని అర్థం. దాని షార్ట్ కట్లో ఎదవా అంటారు తెలుసా? నా షార్ట్ కట్ పదం అది. మనం ఏమనుకుంటాం, అబ్బా పెద్ద తిట్టు కదా అనుకుంటాం మనం. కానీ వాళ్ళు ఏమంటారంటే వెయ్యేళ్ళు వడ్డీళ్ళు ఇట్రా.
అలాగే దేవుడు అంటున్నాడు, మీరు భ్రష్టులైపోయారయ్యా, మీరు నరకానికే, కానీ రా. ఎంత ప్రేమ కదా. అలా పిలిపించుకోవడానికి అర్హత కూడా లేదు, అయినా తను తాను తగ్గించుకొని మనల్ని పిలుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎక్కడి నుంచి పిలిచాడు తెలుసా? సిలువ మానుపై నుంచి పిలిచాడు. తన ప్రాణం పెడుతూ పిలిచాడు. తన రాజ్యంలోనికి మనం పిలిచాడు. దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు రా. ఈ 30వ వచనంలో 17వ వచనాన్ని జ్ఞాపకం, 30వ అధ్యాయము 17వ వచనం, యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట.
వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినది నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను,
నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను.
నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు. నీకు ఆరోగ్యం కలిగి చేస్తా, నీ గాయాన్ని నేను మాన్పుతా. వచ్చి తండ్రిగా పిలుస్తున్నాడు, మనకు వైద్యాన్ని కూడా ఆయన చేస్తున్నాడు. నేను స్వస్థపరచు యెహోవా నేనే. ఏ స్వస్థత? ఆత్మీయ స్వస్థత కావాలి. ఆత్మీయ స్వస్థత. మనం బయటకు కనిపించే కొన్ని రోగాలు చూస్తుంటాం. బయటకు కనిపించేటువంటి కొన్ని కుష్టు కావచ్చు, లేకుంటే పెరాలసిస్ కావచ్చు, లేకుంటే ఇంకేదన్నా అవయవాలు పోగొట్టుకొని అందహీనంగా ఉండొచ్చు. బయట కనిపించేటువంటి వాటిని బట్టి మనం కొంతమందిని అసహించుకుంటాం కదా. ఎందుకంటే కొద్దిగా మనసు అటు జంకుతుంది. లోపల ఉన్న కుష్టు బయటపడింది అనుకో, మనిషిలో ఏముంటుంది? లోపల ఎంతో భయంకరంగా ఉంటుంది, బయటకు భలే ఉంటాం. దాన్ని ఎవరు చూడగలుగుతారు? ఆమేన్. ఆయన చూస్తున్న దేవుడు కదా. ఎవరైనా చూస్తున్న దేవుడు. బయటికి కనిపించడానికి మనమే పాపులు, పాపులకే మనకే అసహ్యం అయిపోతే ఇంకా పరిశుద్ధునికి మన హృదయంలో ఉన్నటువంటి ఆ గ్లజ్జి ఎలా కనిపిస్తుంది? అందుకనే ఆడు అంటున్నాడు, నీ గాయం నేను, ఏ గాయాలు హృదయంలో ఉన్నాయే, దేవునికి విరోధంగా గాయాలు. అబ్బా, ఎంత ప్రేమ కదా. ఎక్కడ కడిగాడు ఆయన ఆ గాయాలు? ఎక్కడ కడిగాడు?
ఉందా వాక్యం ఉందా? ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత. అబ్బా, ఏ స్వస్థత? హృదయములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ వ్యాధి, దానికి స్వస్థత దేవుడు సిలువలో మనకిచ్చాడు. ఈరోజు నిన్ను చూసినప్పుడు దేవుడు అది మాన్పేశాడు తెలుసా? క్రైస్తవునికి అది లేదు. ఏది లేదు? ఆ కుష్టు లేదు, ఆ వ్యాధి లేదు, హృదయంలో వ్యాధి లేదు. ఎందుకనంటే ఆయన దాన్ని సిలువ మాను మీద కడిగేశాడు. నిన్ను ఎవరైనా వేరే చూపిస్తే ఆయన కడిగేశాడు నన్ను చెప్పాలా? ఎలా ఉండాలా? ఎలా చెప్పాలా? ఆయన హృదయంలో ఉన్నటువంటి ప్రతి గాయాన్ని కడిగేశాడు. ఆయన నన్ను స్వస్థపరిచాడు. నా హృదయం ఇప్పుడు ఎలా ఉంది? దేవుని దృష్టికి యథార్థంగా ఉంది. హల్లెలూయా. మనం క్రైస్తవ జీవితంలో క్రీస్తు యేసు మన పట్ల చేసిన గొప్ప కార్యం తెలుసా? మన హృదయాన్ని దేవుడు గాయాన్ని కడిగేశాడు, గాయాన్ని కడిగేశాడు. ఇప్పుడు ఎలా ఉన్నామంటే మనము 119వ కీర్తన 107వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
నీ మాట చొప్పున నన్ను బ్రతికించుము. మన హృదయం ఎలా ఉంది ఇప్పుడు? నీవు మాట్లాడితే నేను బ్రతుకుతాను ప్రభువా. ఆయన మాటల్లోనే శక్తి ఉంది, ఆయన మాటల్లో బలం ఉంది. ఈరోజు మన ఆత్మీయ జీవితాన్ని ఎలా పొందుకోసుకుంటే, నువ్వు మాట్లాడితే ప్రభు నేను బ్రతుకుతా అంతే. అలాగా ఈరోజు మనం బ్రతికించబడ్డాం. ఎల్లకాలము మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అంటే క్రీస్తు యేసు తన సిలువలో మనల్ని బ్రతికించాడు, బ్రతికించాడు, బ్రతికించాడు. చివరిగా
యెహోవా, నీ కృప మాకు కనుపరచుము,
నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయము, దయచేయము.
నీ రక్షణ మాకు దయచేయుము, దయచేయుము.
అది ఎలా అంటే, పాత నిబంధనలో మేము ఇమ్మడలేము ప్రభువా, మాకు ఒక కొత్త నిబంధన దయచేయి ప్రభువా అని అర్థం.
పాత నిబంధనలో ఏముంది? ధర్మశాస్త్రమును మనం పాపంగానే చూపిస్తుంది. కానీ క్రీస్తు యేసు కృపలో మనల్ని బలపరిచారు. ఆ 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి.
కృపా సత్యములు కలుసుకునేవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి. హల్లెలూయా. ఎప్పుడు జరిగింది ఇది? ఆయన శిలువ మరణము ద్వారా. ఎప్పుడు జరిగింది ఇది? కృప సత్యములు కలుసుకున్నాయంట. కృపా సత్యములు కలుసుకున్నాయి. అసలు వీటికి పడరు తెలుసా? సత్యము దేవుంది, కృప యేసు ప్రభు వారిది, నీతి దేవుంది, సమాధానము యేసు ప్రభు వారిది. వీడు పాపం చెప్తుంది ధర్మశాస్త్రము. దాన్ని, ఆ పాపమును నేను మోస్తానంటుంది యేసు ప్రభు వారి సిలువ సాక్ష్యం. అది కృప సత్యములు ఎక్కడ కలుసుకున్నాయి? సిలువలో. రెండు కొయ్యలు అలా ముద్దు పెట్టుకుంటే ఈరోజు ఆత్మీయ జీవితాన్ని మనం పొందుకున్నాం. హల్లెలూయా. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెళుతున్నాం, కానీ మనకైతే దేవుని శక్తి. పాత నిబంధనలో నుంచి కొత్త నిబంధన తీసుకొని దాంట్లో మనల్ని బలపరిచి మనకు ఒక రాజ్యాన్ని స్థిరపరిచిన దేవునికి వాళ్ళైతే బ్రతిమలాడుకున్నారు. ఈరోజు చిన్న మాట, యేసయ్యా నన్ను క్షమించు ప్రభువా అని అంటే దేవుడు మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి వ్యాధిని, ప్రతి రోగమును కడిగి నిర్దోషమైన తన రక్తము చేత మనం విడుదల కలిగించి పవిత్రులుగా చేసి మనల్ని ఆయన నిత్య రాజ్యంలోకి మనల్ని వారసులుగా చేశారు. అదైతే వారికైతే అనుకున్నారు, కానీ క్రీస్తు యేసు సిలువలో వేలాడి తన రక్తము కార్చేంత వరకు అది వాళ్ళ కలగనే ఉనింది. ఎవరైతే ఆ కాలం బ్రతిమలాడుకున్నారో ఆయన మరణించిన తర్వాత పశ్చాత్తాపం కలిగిన వారి దగ్గరికి వెళ్ళి వారిని చెరను చెరగా చేపట్టుకొని ఆయన ఆరోహణములో వెళ్ళాడు. ఇంత గొప్ప రక్షణకు దేవుడు మనకిస్తే మనం ఎలా ఉండాలి? దేవునికి కృతజ్ఞత భావంతో మనము ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? Yes, first priority.
అంటాడు కొన్ని సందర్భాల్లో. ఎవడైనా తన తండ్రి కానీ తల్లిని కానీ ఎక్కువగా ప్రేమించొద్దు. ఎవరిని ప్రేమించమన్నాడు? ఎస్, దేవుని ప్రేమించమని. దేవునికి మొదటి స్థానం మనం ఇవ్వగలిగితే గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. సిలువ చేత సంధించబడి రక్షించబడిన మన జీవితాలు ఎవరికి అంకితం అంటే యేసయ్యకే అంకితం. మనం ఆయన బిడ్డలము, మనం ఆయన సొత్తు. ఏదైతే వాళ్ళు వేదన పడ్డారో దాన్ని మనం సులువుగా దాన్ని మనం చేపట్టుకున్నాం రక్షణ భాగ్యాన్ని. ఆ సిలువలో ఏం జరిగిందంటే కృపాసత్యములు కలుసుకునేవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నాయి. కాబట్టి ఈరోజు మనము నూతన ఆశీర్వాదముతో నూతన బలముతో ముందుకు సాగుతున్నాం. మన సంఘాన్ని ఎవరు నడిపిస్తున్నారంటే యేసుక్రీస్తు వారు. మనం ఎలా ఉన్నామంటే పరిశుద్ధముగా ఉన్నాం. కారణం ఏంటో తెలుసా? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత. ఏ స్వస్థత? పై గాయాల లోపల ఉన్నాయి, కనబడినటువంటి గాయాలు ఉన్నాయి. వాటిని కడగడానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన చేసి మనకు రక్షణను అనుగ్రహించి వెళ్ళాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ప్రేమించిన యేసయ్య నీకు వందనాలు ప్రభా. ఈ శుక్రవారపు ఆరాధనలో మాతో మాట్లాడా, నీ సిలువ రక్తము చేత ప్రభా మేము ఏ వైపు ప్రభా నాయన మరలి ఉన్నాము ప్రభా, దాని జీవాన్ని ప్రభు మాకు ఇచ్చిన దేవా నీకు వందనాలు. అయ్యా దేవా, మా వైపు తిరుగుమని తప్పును ఒప్పుకునేటువంటి ఇశ్రాయేలు జీవితంలో వాళ్ళు బ్రతిమలాడుకున్నటువంటి నాయన ఎంతవరకు తిరుగుకుందువు ప్రభా. నాయన ఈరోజు ప్రభు మా వైపు తిరిగా మాకు రక్షణ ఇచ్చావు నాయన. నీ కృపను మేము మరువలేము. చేరిన ప్రతి బిడ్డను దీవెన కరగుంచి బలపరచమని యేసు నామమున ప్రార్థన చేసాడు నా తండ్రి, ఆమేన్.